పత్రికా విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారం తెలియపరుచుకుంటూ, నా పేరు కొయిలాడు వేణుగోపాల్ అండి. నేను అక్కపాడు గౌరీ సేవా సంఘానికి ప్రస్తుత అధ్యక్షుడు అండి. నేను గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క గౌరీ సేవా సంఘానికి సేవలు అందిస్తానండి. గత మూడు సంవత్సరాల నుంచి ప్రస్తుతానికి నేను అధ్యక్షుడిగా ఉన్నానండి. అయితే ఈ రోజు చాలా మంచి రోజు అని చెప్పి ఈ రోజు చాలా మంచి రోజు అని చెప్పి మరి యొక్క అమ్మవారి తల్లి గత వంద సంవత్సరాల కింద కట్టినటువంటి కుచ్చుమాంబ, ముచ్చుమాంబ, భూలోకమాంబ మా ఇరవై పిల్లటి. ఇది ఒక వార్డుకి సంబంధించి కాదు, నాలుగు వార్డులకు సంబంధించినటువంటి అమ్మవారి గుళ్ళు. ఎవరు ఏం తలచుకున్నా ఈ అమ్మవారిని నమ్ముకున్నా మంచి జరుగుతుందని ప్రతి ఒక్కరికి యాభై వేల మంది ప్రజలకి ఒక నమ్మకం అండి. మరి ఈ యొక్క సంఘం నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో స్థాపించడం జరిగిందండి మా పెద్దలు. మరి ఈ యొక్క అమ్మవారి గుళ్ళు లోపల ఉండడం వల్ల ఈ యొక్క ముఖద్వారం అనేది ఇక్కడ కట్టినట్టయితే ప్రజలకి ఇంకా అందుబాటులో ఉంటుంది. లోపల అమ్మవారి యొక్క గుళ్ళో తిరగటం కోసం మరి ఈ రోజు ఈ యొక్క ముఖద్వారం కోసం ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఈ యొక్క ముఖద్వార శంకుస్థాపన కోసం కుడిపక్క ఉన్నటువంటి మాదేవి రాజగోపాల్ గారు, అలాగే ఎడపక్క ఉన్నటువంటి ఎక్స్ కార్పొరేటర్ కొలపాక సాంబమూర్తి గారు తమ్ముడు అబ్బాయి చందు గారు కూడా మాకు వాళ్ళ సహాయ సహకారం అందించారు. మరి ఈ రోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కేకే రాజు గారికి ధన్యవాదాలండి. అలాగే మా వార్డు కార్పొరేటర్ శ్రీ ఆల లీలావతి శ్రీనివాస్ గారు ఆయనకి కూడా మా ప్రత్యేక అభినందనలు. అలాగే ఫ్లోర్ లీడర్ శ్రీ బాలా శ్రీనివాస శ్రీనివాసరావు గారికి మాకు ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనేందుకు వారికి కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా వార్డు కేకే రాజు గారికి ధన్యవాదాలండి. అలాగే మా వార్డు కార్పొరేటర్ శ్రీ ఆల లీలావతి శ్రీనివాస్ గారు వారికి కూడా మా ప్రత్యేక అభినందనలు. అలాగే ఫ్లోర్ లీడర్ శ్రీ బాలా శ్రీనివాస శ్రీనివాసరావు గారికి మాకు ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనేందుకు వారికి కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా వార్డు కార్పొరేటర్ శ్రీ ఉషంప గారికి, ఉషశ్రీ గారికి కూడా మా హృదయపూర్వక నమస్కారం తెలియపరుచుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకు, గ్రామ మాజీ ప్రెసిడెంట్కు కూడా మా హృదయపూర్వక నమస్కారం తెలియపరుచుకుంటూ ఈ యొక్క ముఖద్వార విషయమై అందరి సహాయ సహకారాలు అందించవలసిందిగా నేను కోరుకుంటూ, మరి మా కన్వీనర్ గారు అయినటువంటి